హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. విశ్వవిఖ్యాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సురభి నవీన్ కుమార్ ఘన నివాళులర్పించారు. దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, సమసమాజ స్వప్నికుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మెట్పల్లి పట్టణంలోని అంబేద్కర్ పార్కులో గల విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కోరుట్ల నియోజకవర్గ నాయకులు సురభి నవీన్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమసమాజ స్థాపనకై అహర్నిశలు పాటుపడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. వారితో పాటు బీజేపీ పట్టణ అధ్యక్షుడు బొడ్ల రమేష్, చెట్లపల్లి మీనా సుఖేందర్ గౌడ్, బీజేపీ నాయకులు, బీజేవైఎం నాయకులు, ఏబీవీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తనలో నుంచి నేర్చుకోవాల్సిన ఎన్నో అంశాలు ఉంటాయి. విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది, విద్యని ఒక మనం ఆయుధం తయారు చేసుకోమని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే dignity of labour, the importance of dignity of labour, మన దేశానికి ఆంగ్లేయుల అగేన్స్ట్ కొట్లాడి తెలియజేసిన మనిషి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే నేను తెలియజేస్తున్న యువత మొత్తం ఖచ్చితంగా రాజ్యాంగాన్ని ఒకసారి చదవాలి, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బయోగ్రఫీ ఒకసారి చదవాలని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు the youth is the future of our country అని చెప్తారు. అది ఈ రోజు మనం చెప్పింది కాదు. ఆ కాలం ఆ రోజున అంబేద్కర్ గారు మన అందరికీ చెప్పినారు, యువత అందరూ చదువుకుంటే, మహిళలందరూ చదువుకుంటే మన దేశ అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తారు. తను కన్న కలలను నిజం చేసే అవసరం మన అందరికీ ఉంది. తను కన్న కలలని ఈ వేదిక సభాముఖంగా తెలియజేస్తున్నాను. తన కన్న కలలను అన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా దేశ అభివృద్ధి కోసమై ముందుకు తీసుకెళ్తుందని తెలియజేస్తున్నాను. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారి ఆశయాలని సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రవా ప్రయాస్ అని చెప్పేసి దేశ అభివృద్ధి కోసమై అందరినీ కలిపి భేదాలు లేకుండా ఏం వితౌట్ ఎనీ డిఫరెన్సెస్ వికసిత్ భారత్ తరఫున తీసుకెళ్తున్నారని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా మెట్పల్లి సోదరులకు అంద టు ఆల్ the communities ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మెట్పల్లి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జై భీమ్, జై భీమ్, జై భీమ్, భారత్ మాతాకి.